అందరికీ నమస్కారం అండి. Welcome to Sri Sastha Caters. Sri Sastha క్యాటర్స్లో అన్నీ చాలా బాగుంటాయండి అని మీలాంటి వారు చెప్పడం, ఆ మీలాంటి వాళ్ళలోంచి ఒకరు మాకు ఫోన్ చేయడం, ఆ ఫోన్ చేసిన వాళ్ళు ప్రముఖ అడ్వకేట్ కావడం, వారికి మార్కెట్లో మంచి పేరు ఉండడం, అలాంటి వారికి మేము క్యాటరింగ్ చేయడం చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ క్యాటరింగ్లో చాలా స్పెషల్ వచ్చేసి నేతి పూర్ణం, అదేవిధంగా కందా బచ్చలి కూర అయితే చాలా కావాలని చెప్పి కోరుకున్నారు. అసలు ఈ టైంలో మాకు బచ్చల కూర దొరకలేదు, అయినా కానీ మార్కెట్కి వెళ్ళి స్పెషల్గా దాన్ని తెప్పించామండి. ఆ స్వామివారు ఊరగాయ పచ్చళ్ళు వద్దు, ఇన్స్టెంట్గా గోంగూర టమాటో పచ్చళ్ళు అయితే చేపిమన్నారు. చేయించాము, చాలా బాగా వచ్చినాయి అన్నారు. మా నుంచి ఇంకో 10 మందికి కూడా మీ గురించి తెలియజేస్తామనడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే అక్కడ జరుగుతున్న హోమానికి కూడా ఉండ్రాళ్ళు, లడ్డూలు మన శాస్తాలోనే తయారు చేసి ఇవ్వడం జరిగిందండి. అలాగే మీకు ఇలాంటి క్యాటరింగ్ సర్వీసెస్ కానీ, ప్రసాదాలు కానీ, టిఫిన్స్ కానీ కావాలనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా మీ పక్కన ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా శాస్తా గురించి మీరు తెలుసుకోవచ్చు.